తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర మహిళా చైర్పర్సన్ నారెళ్ల శారద దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. కలియుగంలో దైవము అంటే వెంకటేశ్వర స్వామి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా వారి జీవితంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటారు. ఇవాళ వారి సన్నిధికి రావడము, వారి ఆశీస్సులు మా కుటుంబం పైన ఉండడం నిజంగా సంతోషకరమైనటువంటి విషయము. ఇలాగే రెండు రాష్ట్రాలు విడిపోయినా సరే వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం కలిసి ఉంటున్నాము. ఎప్పటికీ ఇలాగే వస్తూ ఉండాలని చెప్పి మా అందరి అభిలాష.